గవర్నమెంట్ ఎగ్జామ్స్ కోసం తక్కువ ఖర్చులోనే మ్యాథ్స్, ఆప్టిట్యూడ్, రీజనింగ్ వంటి కోర్సులు నేర్చుకోవడానికి ఇప్పుడే కాల్ చేయండి.
Hi, Anil Nair here. ఈ వీడియో సివిల్ సర్వీసెస్ కి ప్రిపేర్ అయ్యే ప్రతి ఒక్క స్టూడెంట్ కి ఉపయోగపడే వీడియో. చాలా మంది స్టూడెంట్స్ సివిల్స్ కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు పేపర్ 2 CSAT లో రైట్ ఆప్టిట్యూడ్, రీజనింగ్, వర్బల్ ఈ దాంట్లో 1/3 కట్ ఆఫ్ 1/3 ఆఫ్ టోటల్ మార్క్స్ 67 మార్కులు రాకపోతే వాళ్ళు కలగన్న డ్రీమ్ డెస్టినేషన్ చేరడానికి చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఈ వీడియోలో నేను ఇంతకు ముందు రెండు వీడియోలు చేశాను. ఒక వీడియో ఏంటంటే మ్యాథ్స్ స్ట్రాటజీ, మ్యాథ్స్ CSAT పేపర్లో ఏం సిలబస్ వస్తుంది, ఏ ఏ టాపిక్ల నుంచి చాలా ఎక్కువ క్వశ్చన్లు వస్తున్నాయి అని 10 సంవత్సరాల ట్రెండ్కి రైట్ ఏ ఏ క్వశ్చన్లు వచ్చాయని డీటెయిల్డ్గా స్టాటిస్టికల్ అనాలసిస్ తోటి ఒక వీడియో చేశాను. దయచేసి ఆ వీడియో చూడకపోతే దయచేసి చూడండి. రెండోది రీజనింగ్కి సంబంధించి కూడా అదే ఫ్రేమ్వర్క్లో ఇంకో వీడియో చేశాను. ఏ ఏ సిలబస్లో ఏ ఏ టాపిక్లు ఉంటాయి, ఏ ఏ టాపిక్లు మీరు ఇంపార్టెంట్గా ఇగ్నోర్ చేయకుండా దాని మీద కాన్సన్ట్రేషన్ పెట్టాలి. మూడోది వచ్చేసరికి లాస్ట్ 10 years అనాలిసిస్లో ఏ ఏ టాపిక్ల నుంచి మనకు ట్రెండ్స్ ఉన్నాయి అని చెప్పి మనము డీటెయిల్డ్గా డిస్కస్ చేశాము. మ్యాథ్స్ CSAT పేపర్లో మనకు 3 సెక్షన్లు ఉంటాయి, మ్యాథ్స్, రీజనింగ్, వర్బల్. ఈ 3 సెక్షన్లలో మూడో సెక్షన్ అయిన ఇంగ్లీష్ సెక్షన్. ఈ ఇంగ్లీష్ సెక్షన్ చాలా మంది especially non English medium background వచ్చిన వాళ్ళు, రీడింగ్ హ్యాబిట్ లేని వాళ్ళు, రైట్ ఎక్కువగా ఇంగ్లీష్ అనే సబ్జెక్ట్ మీద ఎక్కువగా టైం స్పెండ్ చేయని వాళ్ళు ఈ ఇంగ్లీష్ అనే సెక్షన్లో చాలా ఇబ్బంది పడతారు. ఇబ్బంది పడడం రైట్ ఒక ఎత్తు, కానీ మనం ఒక ప్రాబ్లం తెలిసిన తర్వాత let us find out a solution. నేను ఏం చేస్తానంటే ఈ వీడియోలో ఇంగ్లీష్కి సంబంధించి క్వశ్చన్లు ఏ రకంగా ఉంటున్నాయి, ఎలా చదవాలి, ఏమేం చదవకూడదు అనేది మనం డీటెయిల్డ్గా డిస్కస్ చేద్దాం. మీ అందరికీ తెలుసు CSAT English పేపర్లో మనకు రీడింగ్ కాంప్రహెన్షన్ మీద క్వశ్చన్లు వస్తాయి. రీడింగ్ కాంప్రహెన్షన్ ఒక ప్యాసేజ్ ఇస్తాడు, మీరు ఆ ప్యాసేజ్ని చదవాలి, అర్థం చేసుకోవాలి. ఆ ప్యాసేజ్లో నుంచే మీకు కొన్ని క్వశ్చన్లు, ఒక క్వశ్చనో రెండు క్వశ్చన్లో మూడు క్వశ్చన్లో ఉంటుంది. Various kinds of pattern based RC passages ఉంటాయి. ఆ క్వశ్చన్ని, ఆ ప్యాసేజ్ని చదివి ఆ క్వశ్చన్లను మీరు ఆన్సర్ చెయ్యాలి. కానీ ఈ రీడింగ్ కాంప్రహెన్షన్ CSAT అనేది అంత ఈజీ వ్యవహారం అయితే కాదు సార్. దీనికి చాలా టైం స్పెండ్ చెయ్యాలి. దానికి మీకు రీడింగ్ హ్యాబిట్ ఎంత ఫాస్ట్గా ఉంటే అంత ఫాస్ట్గా మీరు చెయ్యొచ్చు. ఈ రీడింగ్ కాంప్రహెన్షన్లో మీకు UPSC CSAT పేపర్లో ఇంగ్లీష్కి సంబంధించి మీకు రీడింగ్ కాంప్రహెన్షన్ నుంచి మీకు ఎక్కువ క్వశ్చన్లు వస్తాయి. దీంట్లో జనరల్గా 4 టైప్స్ ఆఫ్ ప్యాసేజెస్ మీకు అడుగుతారు. 4 టైప్ ఆఫ్ ప్యాసేజెస్. సార్ ఏంటి సార్ ఈ ప్యాసేజెస్? జనరల్గా మీకు 200 నుంచి 300 వర్డ్స్ ప్యాసేజ్ ఉంటుంది. కొన్ని కొన్ని ప్యాసేజ్లకు ఒక క్వశ్చన్ అడుగుతారు ప్యాసేజ్ తర్వాత, కొన్ని క్వశ్చన్లకు మీకు 2, 3 అండ్ 4 క్వశ్చన్లు సపరేట్గా అడుగుతారు. రైట్, ఓన్లీ రీడింగ్ కాంప్రహెన్షన్ మీదనే మీకు క్వశ్చన్లు వస్తాయి. ఈ రీడింగ్ కాంప్రహెన్షన్ మీద మీకు 4 రకాల లెవెల్ క్వశ్చన్స్ వస్తాయి. మొదటి లెవెల్లో ఒక క్వశ్చను, రెండో దాంట్లో 2 క్వశ్చన్లు, మూడో లెవెల్లో 3 క్వశ్చన్లు, నాలుగో లెవెల్లో 4 క్వశ్చన్లు వస్తాయి. సరే, రీడింగ్ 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 ప్రతిరోజు మనము ఎంత ఎక్కువగా చదివితే, ఒక ఆథర్ అన్నట్టు great leaders are great readers. So ఈ ఎగ్జామ్కే కాదు, రేపొద్దున మీరు నెక్స్ట్ స్టేజ్కి వెళ్ళాలి అని అంటే మీరు రీడింగ్ అనే హ్యాబిట్ మీకు చాలా ఇంపార్టెంట్గా ఉండాలి. చూద్దాం మనము జనరల్గా ఈ 3 రకాల ప్యాసేజ్ లెవెల్లో మనకు ఎన్నెన్ని క్వశ్చన్లు వచ్చాయి చూద్దాం. లెవెల్ 1 ప్యాసేజ్, లెవెల్ 1 అంటే ఏంటి సార్? ఈ క్వశ్చన్కి ఒక క్వశ్చన్ ఉంటుంది. లెవెల్ 2, 3, 4 2, 3, 4 క్వశ్చన్లు ఉంటాయి. లెవెల్ 1లో మనకు కనుక చూసినట్టు అయితే లాస్ట్ 10 సంవత్సరాల ట్రెండ్ 1 2 3 4 5 6 7 8 9 10. లెవెల్ 1 అంటే క్వశ్చన్కి ఒక్కటే ఒక రైట్ క్వశ్చన్ ఉంటుంది, ప్యాసేజ్ కింద ఒకటే క్వశ్చన్ ఉంటుంది. అది కన్సిడరబ్లీ మనకు రైట్ లాస్ట్ 9 ఇయర్స్ నుంచి ఎక్సెప్ట్ 2022 బాగా క్వశ్చన్లు కనబడుతున్నాయి. లెవెల్ 2 అంటే ప్యాసేజ్ ఉంటుంది, కింద 2 క్వశ్చన్లు ఉన్నాయి. మీరు చూస్తే కన్సిడరబుల్లీ ఆన్ అండ్ యావరేజ్ మనకు 6 క్వశ్చన్ల వరకు లాస్ట్ 10 ఇయర్స్ యొక్క మీడియం తీసుకుంటే 6 క్వశ్చన్ల వరకు మనకు ఆన్ అండ్ యావరేజ్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. లెవెల్ 3 ఆల్మోస్ట్ మనకు ప్యాసేజ్ కింద 3 ఆప్షన్లు ఉంటాయి. అది 5 ఇయర్స్కి ముందు చాలా ఎక్కువ క్వశ్చన్లు వచ్చేటి, కానీ ఇప్పుడు క్వశ్చన్ నంబర్స్ బాగా పడిపోయింది. ఆల్మోస్ట్ 2022లో మనకు 9 ఉన్నాయి. 2023 CSAT paper అనేది అతి కష్టమైన పేపర్, దాంట్లో మనకు లెవెల్ 3 ప్యాసేజ్ 0 ఉంది. నేనేం చేస్తానంటే ఎవరైతే స్టూడెంట్స్ రైట్ ఎస్పెషల్లీ ఆర్సీకి ఉన్నారో నేను కొన్ని వెబ్సైట్ లింక్స్ రైట్ మీకు నేను కామెంట్ సెక్షన్లో పెడతాను. దయచేసి వీటి మీద కొన్ని ఎకనామిక్స్ కావచ్చు, కొన్ని హిందూ న్యూస్ పేపర్కి సంబంధించి కావచ్చు, కొన్ని right highly visited English related website నుంచి కావచ్చు. ఈ ఆర్సీ ప్యాసేజ్లో ఉన్న దౌర్భాగ్యం దరిద్రం ఏంటంటే ఆర్ట్స్ నుంచి క్వశ్చన్ కావచ్చు, లిటరేచర్ నుంచి క్వశ్చన్ కావచ్చు, కల్చర్ నుంచి క్వశ్చన్ కావచ్చు, స్పోర్ట్స్ నుంచి క్వశ్చన్ కావచ్చు, కరెంట్ ఇష్యూస్ మీద క్వశ్చన్ కావచ్చు, పాస్ట్ హిస్టరీ మీద క్వశ్చన్ కావచ్చు, పాలిటీ మీద క్వశ్చన్ కావచ్చు, ఎకనామిక్స్ మీద క్వశ్చన్ కావచ్చు, లేకుంటే ఒక పోయం కూడా కావచ్చు. అంటే దీనికి సిలబస్ అంటూ ఏమీ లేదు సార్.
ఏవైనా టాపిక్ నుంచి మనకు క్వశ్చన్లు రావచ్చు. కాబట్టి మనం ఏం చేయాలంటే familiarity of a particular topic కాకుండా, ఇప్పుడు న్యూస్ పేపర్ ఉంది, ఒక్కొక్క పేజీలో ఒక్కొక్క రిప్రజెంటేషన్ ఆఫ్ ఏ టాపిక్స్ ఉంటాయి. కాబట్టి వివిధ రకాల టాపిక్ క్వశ్చన్ల నుంచి సాల్వ్ చేసే ప్రయత్నము దయచేసి చెయ్యండి. ఇక్కడ చూస్తే ఆల్మోస్ట్ రైట్ మీకు ఇచ్చిన పేపర్లలో రైట్ ఒక 25 నుంచి 32 క్వశ్చన్స్ రైట్. టోటల్ మనకు 80 క్వశ్చన్లు ఉంటాయి. ఈచ్ క్వశ్చన్కి 2.5 మార్కులు. అంటే ఈ 80 క్వశ్చన్లలో ఆల్మోస్ట్ మనకు maths, reasoning, English 1/3 1/3 1/3 around average value 1/3 అంటే ఒక 26, 25 నుంచి 32 క్వశ్చన్ల వరకు మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. దీంట్లో మీరు చెయ్యాల్సిందల్లా 70% క్వశ్చన్లు అటెంప్ట్ చేయాలి. దాంట్లో 100% అక్యురసీ తెచ్చుకోవాలి. 100% accuracy more or less impossible కాబట్టి 80% క్వశ్చన్లు అటెంప్ట్ చేయండి, 90% అక్యురసీ తెచ్చుకునే ప్రయత్నం చేయండి. 80% అంటే సపోజ్గా 25 క్వశ్చన్లు ఉన్నాయనుకోండి, 80% ఆఫ్ 25 అంటే 20 క్వశ్చన్లు. 20 క్వశ్చన్లలో 90%, 20 క్వశ్చన్లలో 18 రైటు, 2 రాంగ్. సో కాబట్టి ఇలా చేస్తే మీరు సేఫ్ స్కోర్ రావచ్చు. మీ అందరికీ తెలుసు greater than or equal to 67 marks రావాలి. Greater than or equal to 67 marks. Reasoning first attempt చేయండి. మీకు ఇంగ్లీష్ అనేది మీ ఫేవరెట్ టాపిక్ అయి స్కూల్ లెవెల్ నుంచి మీరు బాగా రీడింగ్ హ్యాబిట్ ఉంటే ఇది మీకు ఈజీ సెక్షన్ అవుతుంది, లేకపోతే ఇది మీకు కొంచెం భయం కలిగించే సెక్షన్ అవుతుంది. సో కాబట్టి మీకు right on an average 18 right, 2 wrong, ఇది మైండ్లో పెట్టుకొని ముందుకెళ్ళండి. పేపర్ జనరల్గా మోడరేట్ టు డిఫికల్ట్ లెవెల్ ఉంటుంది. ఆర్సీ ప్యాసేజెస్ సిసాట్ పేపర్లో అంత ఈజీగా వచ్చే ఛాన్స్ లేదు. సో కాబట్టి ఎస్పెషల్లీ ఈ కొన్ని వెరైటీస్ ఆఫ్ క్వశ్చన్స్ ఉన్నాయి, అది మీరు బాగా ఎక్కువ ప్రాక్టీస్ చేయండి. అజంప్షన్ బేస్డ్ క్వశ్చన్లు, ఇన్ఫరెన్స్ బేస్డ్ క్వశ్చన్లు, conclusion based questions. Conclusion based క్వశ్చన్లో కూడా what do you think is the mood of the author while writing the passage, what do you think is right probably the author is thinking about while writing these statement, what are the assumptions the author might have taken in concluding this fact అని assumption based questions, inference based questions, conclusion based questions ఎక్కువ వస్తాయి. ఇట్లాంటి అజంప్షన్, ఇన్ఫరెన్స్, కంక్లూజన్ బేస్డ్ క్వశ్చన్లు మనకు జీమాట్ ఎగ్జామినేషన్ ఆర్సీలో కూడా మనకు ఎక్కువగా కనబడతాయి. సో కాబట్టి కుదిరితే నేను ఆర్సీ ప్యాసేజ్ని నేనైతే ఎలా సాల్వ్ చేస్తానని నేను ఒక సెషన్ కూడా తీసుకుంటాను. ఈ మూడు పారామీటర్స్ బేస్డ్ క్వశ్చన్స్ ఎక్కువ ప్రాక్టీస్ చేసుకోండి. కొంచెం మీకు క్వశ్చన్స్ కావాలి అని అంటే కూడా మీరు మెయిల్ చేస్తే మా టీమ్ మెంబర్స్ వాళ్ళు మెయిల్ చేస్తారు. జనరల్గా మీరు చూసినట్టు అయితే అరౌండ్ 23 25 క్వశ్చన్స్ ఉన్నాయనుకోండి, దాంట్లో అట్లీస్ట్ 10-11 ఆన్ అన్ యావరేజ్ ఈజీగా ఉంటాయి, మోడరేట్ 8 ఉంటాయి. అంటే ఆరామ్సే మీరు at least 70 to 80% of the questions with 90% accuracy reading habit ఉంటే మీరు చాలా బాగా చేయొచ్చు. దయచేసి ఏదైనా ఈజీ క్వశ్చన్ని ఇగ్నోర్ చేయకండి. దయచేసి ఈజీ క్వశ్చన్లను ఫస్ట్ అటెంప్ట్ చేయండి. దయచేసి మీరు ఈగో చూపెట్టి క్వశ్చన్ మీద గెలిచే ప్రయత్నం మాత్రం జరగవద్దు. మీరు ఎగ్జామ్ గెలవాలి. సీసాట్ ఎగ్జామ్ మీరు క్వాలిఫై కాకపోతే మీరు మెయిన్ ఎగ్జామ్ రాయలేరు. Qualifying marks 1/3 of 266.66 అంటే 67 మార్క్స్ రావాలి. దయచేసి ఇది మైండ్లో పెట్టుకోండి. Are you all with me? చాలా మంది స్టూడెంట్స్ అడుగుతున్నారు, సార్ ఒక సీసాట్ కోర్స్ లాంచ్ చేయండి, లాస్ట్ సార్ నాకు 1 మార్క్ 2 మార్క్ తోటి పోయిందని చాలా మంది అన్నారు. సీసాట్లో మనకు 3 సెక్షన్లు ఉంటాయి, ఆప్టిట్యూడ్, రీజనింగ్, వర్బల్. ఇది స్పెషల్ కోర్సు. 7999 ఉన్న యాక్చువల్ ప్రైస్ మనము 5999కి మనం ఇస్తున్నాము. 5000 plus 18% of GST plus Razorpay charges చూస్తే అన్ని 5999 అవుతుంది. సార్ ఏమొస్తుంది సార్ నాకు ఈ కోర్సులో? 200 గంటల రికార్డెడ్ కంటెంట్, నేను లైవ్లోకి వచ్చి maths classes and reasoning classes రెండూ తీసుకుంటాను. ఇది లైవ్ ప్లస్ రికార్డెడ్ కంటెంట్. దాని తర్వాత దీంట్లో 2000 ప్లస్ షార్ట్ కట్స్ ఉంటాయి. ఎస్పెషల్లీ మీరు సీసాట్ డయాగ్నోస్టిక్ టెస్ట్ కనుక రాసుంటే మీకు 30, 40, 45, 50 మార్కులు వస్తూనే ఉంటాయి. ఇది పెద్ద tension area. Are you all with me? దయచేసి మీకు సివిల్ సర్వెంట్ అనేది మీరు డ్రీమ్ కనుక అవుతే మీరు కొంచెము రైట్ ఈ సీసాట్ మీద మీకు ఇది గ్రే ఏరియా అవుతే ఫోకస్ పెట్టాలి. 2000 ప్లస్ సాల్వ్డ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, లైవ్ క్లాసెస్ ఉంటాయి, మొబైల్ యాప్లో చూసుకోవచ్చు అండ్ రైట్ వెబ్లో కూడా చూసుకోవచ్చు. ఎన్నిసార్లు అంటే అన్నిసార్లు చూసుకోవచ్చు, స్పీడోమీటర్ మార్చుకోవచ్చు. క్లాస్ లాస్ట్ బ్యాచ్లో క్లాస్ రూమ్ నోట్స్ పీడిఎఫ్స్ మేము ఇస్తాము, స్టడీ మెటీరియల్ ఫండా పీడిఎఫ్స్ మనం ఇస్తాము, టెస్ట్ సిరీస్ కూడా టాపిక్ టెస్ట్ కూడా మీరు అటెంప్ట్ చేసుకోవచ్చు. కంప్లీట్గా most comprehensive course. Best thing ఏంటంటే మ్యాథ్స్ రీజనింగ్ క్లాసులు ఆల్రెడీ రికార్డ్ అయినది కాకుండా లైవ్ క్లాస్లో కూడా నేను తీసుకుంటాను. ఇది మొత్తం కోర్సు వివరాలు. ఎస్పెషల్లీ ఇంగ్లీష్ అనే సెక్షన్ మీద వీకుంటే assumption, inference, conclusion based questions ఎక్కువ చెయ్యండి. అట్లీస్ట్ మొత్తం 25 క్వశ్చన్లు ఆన్ అన్ యావరేజ్ వస్తే 80% క్వశ్చన్లు అటెంప్ట్ చేయండి. దాంట్లో 90% అక్యురసీ తెచ్చుకుంటే మీరు ప్రాబబ్లీ మీరు అనుకున్న క్వాలిఫైయింగ్. ఇది క్వాలిఫైయింగ్ సార్.
మీకు 70 వచ్చినా లేకుంటే మీకు 120 వచ్చినా మీరు మినిమం మార్క్స్ క్వాలిఫై అవ్వాలి. మినిమం మార్క్స్ క్వాలిఫై కాకపోతే మీరు ప్రాబబ్లీ సెకండ్ రైట్ దానికి మీరు ఎలిజిబుల్ కారు. క్వాలిఫైయింగ్ మార్క్స్ దాటవడానికి ఏం చెయ్యాలో అది చెయ్యండి. ఇది తెలిసి కూడా మీరు ప్రిపరేషన్ కాకుండా ఉంటే గనక మీరు చాలా స్ట్రగుల్ అవుతారు. ఈ కోర్స్ గనక తీసుకుంటే ఈ ఇంగ్లీష్ క్లాసెస్ చెప్పిందంతా కూడా ఒక ఎక్స్పీరియన్స్డ్ క్యాట్ ఫ్యాకల్టీ, 25+ సంవత్సరాల అనుభవం ఉన్న ఫ్యాకల్టీ, చాలా ఎన్నో ఐఐటీలకు ఎన్ఐటీలకు చెప్పిన ఫ్యాకల్టీ, అద్భుతమైన ఫ్యాకల్టీ క్లాసులు తీసుకున్నారు సార్. సో మీరు ఈ కోర్స్ కనుక మీకు నచ్చినట్టు అయితే మీరు ఈ కోర్స్ తీసుకోవచ్చు. మనం నెక్స్ట్ సెషన్లో కొన్ని ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ల మీద సెషన్ స్టార్ట్ చేద్దాం. Thanks a lot. With love, Anil Nair.